ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులారా, శ్రీ శిరిడీ సాయిబాబా వారి నోటి నుంచి జాలువారినటువంటి అమృత వాక్కుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మధ్యలో కొంత గ్యాప్ వచ్చింది, మన్నించండి. పదహారు పదిహేడు అధ్యాయంలో బ్రహ్మజ్ఞానం కోరి వచ్చినటువంటి ఒక పిసినారి వాడికి బాబావారు బ్రహ్మజ్ఞానం ఎలా లభిస్తుంది, దానికి ఉండవలసిన క్వాలిఫికేషన్స్ ఏమిటి, అర్హతలు ఏమిటి అనే విషయాల్ని ఎంతో చక్కగా చాలా విపులంగా తెలియచేశారు. ఈ తెలియచేసినటువంటి ఈ విషయాలన్నీ కూడా ఆదిశంకర భగవత్పాదుల వారు చెప్పినటువంటి సాధనా చతుష్టయంలోకి వస్తాయి. బాబా చెప్పినా, ఆదిశంకర్లు చెప్పినా, రమణ మహర్షి గారు చెప్పినా, ఎవరు చెప్పినా సరే ఆత్మసాక్షాత్కారానికి ఉండవలసిన అర్హతలు కొన్ని ఉంటాయి. అవి ఖచ్చితంగా ఉండవలసిందే. అదేవిధంగా శరీరం ఉండగానే బ్రహ్మాన్ని పొందాలన్నా, బ్రహ్మజ్ఞానాన్ని పొందాలన్నా చాలా కష్టం. అందరూ ఏమనుకుంటుంటామంటే సాయి భక్తులు సచ్చరిత్ర పారాయణం చేసేస్తే అంతా వచ్చేస్తుంది అని అనుకుంటాం. పారాయణం చేస్తేనే వచ్చేస్తుంది అనుకుంటాం. కాదు. అలాగే సచ్చరిత్రలో చెప్పబడినటువంటి మానసిక పరివర్తన, మనిషిగా జీవించటానికి ఆ మానసిక పరివర్తన, మానసిక పవిత్రత చాలా అవసరం. మనిషి అన్నవాడు పవిత్రంగా జీవించటం చాలా అవసరం. అది మానవత్వానికి సంబంధించింది, భౌతిక జీవనానికి కూడా సంబంధించింది. కానీ ఆధ్యాత్మిక జీవితానికి కేవలం అది సరిపోదు, కేవలం పవిత్రత సరిపోదు. పవిత్రత అనేది ఆధ్యాత్మిక జీవితానికి ఒక అర్హత. నువ్వు ఆధ్యాత్మిక జీవితంలో ప్రవేశించాలన్నా, ఆధ్యాత్మిక సాధనలు చేయాలన్నా మొట్టమొదట మానసిక పవిత్రత అవసరం. ఆ పవిత్రతలోనే అన్నీ ఉన్నాయి. సమస్య ఏంటంటే చాలా సులభంగా చెప్పేస్తాం. పవిత్రత, నిర్మలత, బాబా గారి మీద గొప్ప ప్రేమ, నిర్మలమైన ప్రేమ, శరణాగతి, ఈ పదాలన్నీ కూడా చెప్పడం చాలా తేలిక. ఆచరణలోకి వస్తే ఎన్ని ఉంటాయో. ఈ పదాలు చెప్పిన వెంటనే, ఈ మాట్లాడుకోవడం అయిపోయిన వెంటనే మనం మళ్ళీ లౌకికంలోకి వెళ్ళిపోతాం. వాళ్ళలా వీళ్ళిలా, ఏమిటిది, ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, వీళ్ళు కూడా భక్తులేనా, వాళ్ళు కూడా భక్తులేనా, అసలు భక్తికి ఇది అవసరమా, ఇలా వెళ్ళిపోతాం.
ఇలా అనుమాత్రం కూడా లౌకిక విషయాలకు సంబంధించింది మంచి కానీ చెడు కానీ మనసులోకి రాకుండా ఉండటమే నిజమైన నిర్మలత్వం. అది ఎంత కష్టం మనకు తెలుసు. ఎప్పుడూ బాబా చెప్పిస్తుంటారు, మంచి కానీ చెడు కానీ లోకంలో ఉన్న మంచి చెడుల గురించి మాట్లాడకుండా ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈ నిర్మలత, పవిత్రత, బాబా మీద శరణాగతి, బాబాకు గొప్ప ప్రేమ, భక్తి ఇవన్నీ చెప్పేవాళ్ళమే. ఒక్కసారి రాజకీయాల గురించి మాట్లాడితే వెంటనే మనకు నచ్చని రాజకీయ నాయకుడిని గురించి లోపట ఉందంతా కక్కేస్తాం, భయంకరమైన ద్వేషంతో ప్రవర్తిస్తాం. అలాగే మనకు నచ్చని సినిమా నటుల గురించి ఏదైనా మాట్లాడుకుంటే అక్కడ నచ్చని విషయాల్ని, నచ్చని వాళ్ళని దుమ్మెత్తిపోస్తాం. ఇక అంతా తిరిగి మన సాయి భక్తుల్లోకి వచ్చినప్పుడు కూడా మనకు నచ్చని వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే మళ్ళీ వాళ్ళ గురించి కూడా మాట్లాడి మనసు వ్యతిరేకతని పొందుతుంది. ఇది కాదు నిర్మల భక్తి, ఇది కాదు బాబాగారిని ప్రేమించే విధానం. నిజమైన భక్తి జనించినప్పుడు లోకంలో ఉన్న మంచి చెడులు రెండు కూడా అది పట్టించుకునే స్థితిలోకి వెళ్తుంది. అది వెళ్ళిన వాళ్ళు బాబాగారికి నిర్మల భక్తులే, నిశ్చల భక్తులే, అనన్య భక్తులే. కానీ ఒక్కసారి ఆలోచిద్దాం, మనం అలా లోకంలో ఎవరి గురించి కూడా మాట్లాడకుండా ఒక్కరోజు గడుపుతుందా? ఒక్కరోజు. మాయ అలా ఉంటుంది ఎవరికైనా, మాయ అలా ఉంటుంది, సంస్కారాలు అలా ప్రేరేపిస్తాయి. సంస్కారాలని మనస్సు కదలికల్ని ఎవడు పట్టుకోలేడు, ఎవడు ఆపలేడు. దానికి కూడా చాలా సాధన కావాలి. అందుకనే మళ్ళీ ఎప్పుడు చెప్పినా సరే కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు ప్రపంచాన్ని వదిలేసి ఏకాంతవాసంలో ఉన్నవాడు, అంతర్ముఖంగా తనను తాను చూసుకోవడం అలవాటు చేసుకున్నవాడు మాత్రమే ఆ నిర్మల భక్తిని పొందగలుగుతాడు, నిశ్చల భక్తిని పొందగలుగుతాడు, శరణాగతి, సంపూర్ణ శరణాగతి చేయగలుగుతాడు.
సంపూర్ణ శరణాగతి అన్నా, నిర్మల భక్తి అన్నా, నిశ్చల భక్తి అన్నా, అనన్య భక్తి అన్నా ఈ స్థితిని పొందిన వాళ్ళు ప్రపంచంలో ఉన్న మంచి చెడు రెండూ కూడా సంపూర్ణంగా వదిలేసిన వాళ్ళు అవుతారు. మనం అలా వదిలేయకుండానే వాటి పేర్లు చెప్పే స్థితిలో ఉంటాం. ఎందుకు వదిలేయలేకపోతున్నాము అంటే నిన్న వాటిలోనే ఉన్నాం, మొన్న వాటిల్లోనే ఉన్నాం, పొద్దున వాటిల్లోనే ఉన్నాం. ఎవరైనా వచ్చి మాట్లాడినప్పుడు మాత్రం మంచి మంచి మాటలు ఆల్రెడీగా నేర్చుకున్నాం, విన్నాం కాబట్టి వాటి గురించి చెప్తాం. కానీ వాటి గురించిన సాధన ఏమీ చేయలేదు. అందుకే సాధన సాధన సాధన. చాలామంది ఏమనుకుంటారంటే ఏ సాధన అక్కర్లేదండి బాబాగారి మార్గంలో, ఆయన్ని శరణాగతి చేస్తే చాలు, ఆయన ప్రేమ భక్తిని కోరుకుంటాడు. సాయి భక్తులు ఎక్కువగా ఉపయోగిస్తుంటారు, అనుకుంటుంటారు. ప్రేమ అనేది నిజమైన ప్రేమ జనిస్తే ఆ ప్రేమ పొందిన హృదయం ఎలా ఉంటుందంటే, ఇందాక చెప్పానే, మంచి చెడు రెండూ పట్టించుకోకుండా రెండిటికి అతీతంగా అది ప్రేమను పొందుతూ ఉంటుంది, ప్రేమను ఇస్తూ ఉంటుంది. లోకంలో మంచి చెడు, పెద్దవి చిన్నవి, పొగడతా తెగడతా ఇవి ఏమి పట్టించుకోలేని స్థితిలో ఉంటుంది. నేను పట్టించుకోనండి అనేది వేరు, అసలు అది పట్టించుకునే స్థితిలో లేదు, వాటి అవి కనపట్లేదు దానికి మనస్సుకి. అది ప్రేమ భక్తి. ఈ స్థితిని సాయి భక్తులమైన మనం అప్పుడప్పుడు పొందుతాం తప్ప ఎప్పుడు పొందే అవకాశం ఉండదు. ఎప్పుడు పొందిందనుకోండి, అది ఒక కాకాసాబ్ దీక్షిత్ అయిపోతుంది, ఒక మహల్సాపతి అయిపోతుంది. చాలా తక్కువగా ఉంటారు అటువంటి భక్తులు. ఒక తుకారాం, ఒక సక్కుబాయి, ఒక ప్రహ్లాద్, ఒక రామకృష్ణ పరమహంస. శుద్ధమైన భక్తి, లోకంలో దేని గురించి పట్టించుకోని భక్తి, దేనిని తీసుకోవడానికి సిద్ధంగా ఉండని భక్తి. ఆ భక్తి గురించి మనం మాటల్లో చెప్పగలము కానీ ఆచరించలేకపోతున్నాం. అందుకనే దేన్నైనా కానీ కొన్ని రోజులు, కొన్ని నెలలు కఠినంగా సాధన చేసి ఆచరిస్తేనే అది మనకు వంట పడుతుంది, నిలబడుతుంది. అది ఎవరైనా చేస్తున్నామా? ఒక నెల రోజుల పాటు ప్రపంచాన్ని మర్చిపోయి ఏకాంతంగా గడుపుతున్నామా?
ఏం సాధనలు చేసామని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటాం అని ఒక్కోసారి అనిపిస్తుంటుంది. స్వామి రామ అనే అతను తన సాధనలో భాగంగా ఒక నాలుగు అడుగుల చిన్న గదిలో ఆరు నెలల పాటు బయటికి రాకుండా తలుపేసుకొని లోపటే గడిపాడు. చీకట్లో తలుపు కింది నుంచి ఆహారం పంపిస్తే తిని మలమూత్రాలు అక్కడే వెనకాల ఆ చిన్న నాలుగడుగుల గదిలోనే వెనకాల ఒకటి ఏర్పాటు చేసుకుని అలా ఉంటూ గడిపాడు. ఆ నాలుగు నెలలు అయిపోయిన తర్వాత, ఆరు నెలలు అయిపోయిన తర్వాత తలుపు తీస్తే అతను బయట ఉన్న వెలుతుర్ని చూడలేక కొన్ని రోజుల పాటు కళ్ళు మూసుకోవాల్సి వచ్చింది. ఏకాంత సాధనలు అనేవి తప్పనిసరి అవసరం అనేది ఇవన్నీ నిరూపిస్తాయి. బాబాగారు కూడా దీక్షిత్ గారి చేత తొమ్మిది నెలలు ధ్యానం చేయించారు, మేడ మెట్లు దిగకుండా. ఉపాసని బాబా చేత నాలుగు సంవత్సరాలు కఠోరమైనటువంటి ఇంద్రియ నిగ్రహంతో కూడిన అంతర్ముఖ ధ్యానం చేశాడు. ఆత్మ విచారణ చేయమన్నాడు. ఏమీ అవసరం లేకపోతే వీళ్ళందరి చేత కూడా ఏమీ చేయించకూడదు కదా. ఇప్పుడు ఇందులోనే పంచేంద్రియాలను సమర్పించమన్నాడు. పంచేంద్రియాలు సమర్పిస్తే ఏ ఏ స్థితి ఉంటుందో తెలుసా? మనస్సును సమర్పించమన్నాడు. మనస్సును సమర్పిస్తే ఏ స్థితి ఉంటుందో తెలుసా? మనస్సు లేనివాడిగా ఉంటావు. మనస్సే లేకపోతే ఇంకేముంటుంది అందులో? ఏమీ లేదు, శూన్యం. ఎప్పుడైనా శూన్యస్థితిని అనుభవించామా? పంచేంద్రియాలు ఇమ్మన్నాడు. పంచేంద్రియాలు ఇచ్చామా ఎప్పుడన్నా? పంచేంద్రియాలు ఇస్తే మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు అబ్బా ఈ కూర బాగుంది అని అనకుండా మనసు ఉందా? ఇది బాగాలేదు అనకుండా ఉందా? చూసింది ఏదైనా ఇది బాగుంది అనకుండా ఉందా? చూసింది ఏదైనా బాగాలేకపోతే బాగాలేదు అనకుండా ఉందా? ఫోన్ చేసి ఎవరికి మాట్లాడకుండా ఉందా? మంచి చెడు చర్చించకుండా ఉందా? పంచేంద్రియాలు ఏమి ఇచ్చాం? పంచేంద్రియాలు ఇస్తే ఎలా ఉంటుంది? మనస్సు ఇస్తే ఎలా ఉంటుంది? అవి ఏమన్నా ఇచ్చి కొన్ని రోజులు చూడాలి కదా, కొన్ని రోజులు పూర్తిగా వాటిని వదిలేయాలి కదా. కాబట్టి శరీరం ఉండగానే బ్రహ్మం చూడాలంటే చాలా చాలా కఠినమైనటువంటి సాధనలు చేయాలి మిత్రమా. వాటి గురించి చెప్తున్నాడు ఆయన. అంతర్ముఖత, లోనకు చూచుట. మన ఇంద్రియములు బాహ్యమును చూడడానికే భగవంతుడు సృష్టించి ఉన్నాడు. మన ఇంద్రియాలు బాహ్యంలోకి వెళ్ళిపోయి ఆ లోకంలో ఉన్న విషయవాసనలు తెచ్చుకొని అనుభవిస్తూ ఉంటాయి. కళ్ళ ద్వారా బయట ఉన్నదాన్ని చూసి ఆహా అంటాం, చెవుల ద్వారా బయట ఉన్న శబ్దాలు విని ఓహో అంటాం, ముక్కు ద్వారా బయట ఉన్న సువాసనలు విని ఆహా అంటాం, నోటి ద్వారా బయట ఉన్న పదార్థాలు తిని ఓహో అంటాం. అంతే కదా, అన్నీ బయటివే.
దానికోసమే సృష్టి చేశాడు ఆయన, సృజించాడు. కనుక మనుష్యుడు ఎప్పుడు నువ్వు బయట ఉన్నవాడిని చూస్తాడు. కాబట్టి మనిషి సహజంగా బయట ఉన్న వాటిని చూస్తాడు, వాటినే అనుభవిస్తుంటాడు, అవే కావాలనుకుంటాడు, వాటికి సంబంధించిన అనుభవమే వాడికి ఉంటుంది. కానీ ఆత్మసాక్షాత్కారం లేక మోక్షం కోరువాడు దృష్టిని లోపలికి పోనిచ్చి లోన ఉన్న ఆత్మను ఏకధ్యానంతో చూడవలను. ఇందాక చెప్పింది అదే. ఇంద్రియాలన్నింటినీ క్లోజ్ చేసేయాలి, బయటికి పంపకుండా లోపలికి పంపాలి. దాన్ని అంతర్ముఖ ధ్యానం, ఆత్మధ్యానం అంటారు. ఇంద్రియాలు పనిచేయడం మానేస్తే తప్ప మనస్సు దాని తీవ్రతను తగ్గించుకోదు. మనోనాశనం నేను చెప్పట్ల, మనోనాశనానికి ఇంకా మళ్ళీ చాలా ఉంటుంది వ్యవహారం. మనస్సు యొక్క తీవ్రత తగ్గుతుంది. ఇంద్రియాలు అంతర్ముఖం చేస్తే బయటి నుంచి వాటికి ఆహారం అందకపోతే అవి బలహీనం అవుతాయి. ఎప్పుడైతే అవి బలహీనం అవుతాయో మనస్సు కూడా బలహీనం అవుతుంది. మనస్సు బలహీనమై బలహీనమై అది చచ్చిపోవాలి. దీనికంతా ఒక ప్రాసెస్ ఉంటుంది, కొంతకాలం పడుతుంది. అంతకాలం ఓపికగా మనసు నిలబెట్టడం, ఇంద్రియాలని నిగ్రహించడం చేతకాని మనం ఏదో చెప్పేస్తుంటాం. అంతా ఇంద్రియ నిగ్రహంలోనే ఉంది, మనోనిగ్రహంలోనే ఉంది, దీనికి మించి మార్గమేం లేదు. సనాతన ధర్మంలో అయినా, పూర్వకాలమైనా, ఈ కాలమైనా, రాబోయే కాలమైనా ఇంద్రియాలను నిగ్రహించు, మనస్సును నిగ్రహించు, మనస్సును పూర్తిగా లేకుండా చేసుకో, మనోనాశనం చేసుకో, అప్పుడే సాక్షాత్కారం. ఈ పదం చెప్పడం చాలా తేలిక, దాన్ని సాధించడానికి చాలా ప్రయత్నించాలి, చాలా రోజులు ప్రయత్నించాలి, చాలా నెలలు ప్రయత్నించాలి. గురువు అనుగ్రహం ఉంటే ఒక్కరోజైనా చాలు, ఒక్క క్షణమైనా చాలు. గురువు ఆశీర్వదిస్తే. గురువు అనుగ్రహం ఎప్పుడు వస్తుంది? మళ్ళీ నీ యొక్క సంకల్ప బలం, దాన్ని పొందాలనే తాపత్రయం, తపన, నిజాయితీ, ఇవి చూసి ఆయన అనుగ్రహిస్తాడు. చాలామంది ఆత్మవంచన చేసుకుంటూ ఉంటాం. నాకేది ఇష్టం లేదని చెప్తాం, కానీ లోపట అది కావాలని ఉంటుంది. ఆ విషయం చెప్తే మళ్ళీ నన్ను మంచి భక్తులు అనుకోరేమో. నాకు పొగడతలంటే అస్సలు పడవు, గౌరవాలంటే అస్సలు పడవు, సన్మానాలంటే అస్సలు పడవు. లోపట మాత్రం ఎప్పుడెప్పుడు చేస్తారా, ఎప్పుడెప్పుడు పొగుడతారా అని చూస్తుంటాం. పొగిడే వాళ్ళతో గంటలు గంటలు మాట్లాడతాం, మనలో తప్పులు పట్టే వాళ్ళతో అసలు వేస్ట్, వాళ్ళతోటి తలకాయ నొప్పి అనుకుంటాం.
కానీ మళ్ళీ మనమే నాకు ఏమీ పట్టదు, నాకేమీ అక్కర్లేదు, నేను పూర్తి వైరాగ్యంతో ఉన్నాను, పూర్తి బాబా మీద భారమేసి ఉన్నాను, ఆయనే ప్రేమిస్తున్నాను, ఆయన తప్ప నాకేం అక్కర్లేదు ప్రపంచంలో అనుకుంటూ ఉంటాం. మనస్సు చేసే మాయాజాలం చాలా గొప్పది. దాని కదలికలు, అది ఎలా మనల్ని పడేస్తుంది కనుక్కోవడం తేలిక కాదు. ప్రతిదానికి కొన్ని నెలల సమయం పడుతుంది. ఊరికనే మహాత్ములు సైతం పన్నెండు సంవత్సరాలు సాధన చేయలే, చాలా ఉంది. విషయం తెలుసుకోవడం కొన్ని నిమిషాలు తెలుసుకోవచ్చు. ఇప్పుడు బాబాగారు చెప్పిన ఆ టెన్ కమాండ్మెంట్స్ ఓ పది నిమిషాల్లో చదువుకోవచ్చు. కానీ వాటిలో ఒక్కొక్కటి సాధించాలంటే సంవత్సరాలు పట్టవచ్చు. కాబట్టి బాబావారు ఏం చెప్తున్నారు? అంతర్ముఖత. మన ఇంద్రియములు బాహ్యాన్ని చూడడానికి భగవంతుడు సృజించి ఉన్నాడు కనుక మనుష్యుడెప్పుడు బయట ఉన్న వాటిని చూస్తాడు, వాటికి సంబంధించే మాట్లాడతాడు, వాటికి సంబంధించే చేస్తుంటాడు, వాటికి సంబంధించిన సంస్కారాలే తనలో ఉంటాయి. ఆ సంస్కారాలే మళ్ళీ అతన్ని ఆపై అటువైపే పంపిస్తుంటాయి. బాగా గుర్తుపెట్టుకుందాం, నువ్వు రోజు ఏం చేస్తున్నావో అదే సంస్కారంగా మారిపోతుంది. తిరిగి ఆ సంస్కారం ఇంక నిన్ను నడిపిస్తూ ఉంటుంది. నువ్వు దాని చేతిలో కీలుబొమ్మ అయిపోయి ఉంటావు. కాబట్టి నువ్వు ఏదైనా ఒక కొత్తది నేర్చుకోవాలంటే కొన్ని రోజుల పాటు సాధన చేస్తే ఆ కొత్త సంస్కారం నీలో ఏర్పడుతుంది. అప్పుడు ఆ సంస్కారం నిన్ను దానికి అనుగుణంగా నడిపిస్తుంది. కాబట్టి నలభై ఒక్క రోజుల దీక్ష పెట్టారు, నలభై ఒక్క రోజులు నియమ నిబంధనలు పెట్టారు, నలభై ఒక్క రోజుల సాధనలు పెట్టారు. నలభై ఒక్క రోజులు నియమనిష్టలతో ఆ ఆధ్యాత్మిక సాధనలు చేస్తే అప్పుడు కొత్త సంస్కారాలు ఏర్పడి ఆ కొత్త సంస్కారాలకు అనుగుణంగా నీ జీవితం ప్రయాణం సాగిస్తుంది. ఈ దీని ద్వారా సంస్కారాలు చేతిలో మనం బందీలం. అందుకే ఎప్పుడు చెప్పినట్టుగా నిన్న నీ మనసు ఎలా స్పందించిందో, నీ జీవితం ఎలా గడిచిందో ఇవాళ కూడా అలాగే నడుస్తుంది. దానికి విరుద్ధంగా నడవాలి నువ్వు అనుకుంటే, ఒక కొత్త సంస్కారాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే దానికి సంబంధించిన విధి విధానాలను తెలుసుకుని దానిని నువ్వు నీ జీవితంలో ఇంప్లిమెంట్ చేయాలి. అలా కొన్ని రోజుల పాటు చేయాలి, వీలైతే నలభై ఒక్క రోజులు చేయాల్సిందే. అప్పుడే ఆ కొత్త సంస్కారం నీ జీవితంలో స్థిరంగా ఉంటుంది. ఇంద్రియాలని అంతర్ముఖం చేసే సాధన కూడా అలా నలభై ఒక్క రోజులు చేస్తే అది స్థిరపడుతుంది. కళ్ళు మూసుకోగానే అంతర్ముఖం అవ్వగలుగుతాం. సాయిరాం.